ఏదైతే నిన్న ఇక్కడ గుడిసెలు దహనమైనటువంటి పరిస్థితి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో కలిసివేసినటువంటి విషయం ఒకసారి మనం చూసుకోవచ్చు. ఇక్కడ అంతా మొత్తం దాదాపు కొన్ని వందల కుటుంబాలకు కూడా గుడిసెలు తగలబడి నిజంగా వాళ్లకు అన్ని ఉన్నటువంటి వసతులు కూడా ఏం లేనటువంటి పరిస్థితి, కనీసం తినడానికి కూడా వాళ్ళకు భోజనాలు కూడా లేనటువంటి పరిస్థితి, చాలా బాధాకరమైనటువంటి ఈ సంఘటన. దీని గురించి ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ గారు నెల్లికంటి సత్యం గారు, ఇక్కడ సీనియర్ పార్టీ నాయకులు పల్లా వెంకటరెడ్డి గారు, వీళ్ళంతా ఇక్కడ ఇదంతా పర్యవేక్షించడం కోసం వచ్చిర్రు. వీళ్ళు ప్రభుత్వాన్ని కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎమ్మెల్సీ గారు నెల్లికంటి సత్యం గారు ఉన్నారు. అన్నతోటి ఒకసారి మాట్లాడే విషయాన్ని చూద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, నిజంగా ఇక్కడ నిన్న జరిగినటువంటి విషయం చాలా బాధాకరమైనటువంటి సంఘటన. వందలాది మంది కుటుంబాలు నిజంగా వాళ్ళ కనీసం వసతులు కూడా లేనటువంటి పరిస్థితి, నిజంగా ఇది బాధాకరం. దీనిపై మీరు ఏం స్పందిస్తారు?
సరే, ముఖ్యంగా రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి చాలా పేద నిరుపేదలు దాదాపు 3 సంవత్సరాలుగా ఇక్కడ గుడిసెలు వేసుకుని జీవనం సాగిస్తూ ఉన్నారు. సరే, నిన్న జరిగినటువంటి ప్రమాదం వల్ల సర్వం అంటే కుటుంబంలో ఉన్నటువంటి అన్ని వస్తువులు, మరి బియ్యం కానీ సకల ఇంటికి సంబంధించిన అన్ని వస్తువులు కూడా, బీరువాలు కానీ అన్నీ కూడా, కొంతమంది డబ్బులు, మరి అదేవిధంగా కొంత బంగారం, అక్కడక్కడ ఉన్నటువంటి కొంత బంగారాలు కూడా మరి అన్నీ కూడా మరి ఖాళీ బూడిదైనటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. చిన్నపిల్లల బట్టలు కూడా కాలిపోయి దాదాపు ఏమీ లేనటువంటి దీనస్థితి చూస్తే మనకు హృదయ విదారకంగా చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. 3 సంవత్సరాలుగా వీళ్ళందరూ కూడా మరి చుట్టుపక్కల జిల్లాలకి వచ్చి మరి అనేక రకాలుగా మరి సాధారణంగా మరి పనిచేస్తూ ఇక్కడ గుడిసెలు సిపిఐ ఆధ్వర్యంలో వేసినటువంటి గుడిసెలు మరి జీవనం సాగిస్తూ ఉన్నారు. మరి జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. మరి ప్రభుత్వం వెంటనే తక్షణంగా వీరందరూ కూడా ఆదుకొని మరి ముఖ్యంగా 1 లక్ష రూపాయలు తక్షణ సహకారం అందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం శాశ్వతంగా గతంలో సింగరేణి కానీ అనేక ప్రాంతాల్లో జరిగిన సందర్భంగా ఆయా సందర్భంలో రాష్ట్ర ముఖ్యమంత్రులు స్పందించినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి వీరికి కూడా పక్కా మరి పట్టా సర్టిఫికెట్లు, మరి వీళ్ళందరికీ కూడా మరి ఇంటికి సంబంధించినటువంటి ఇండ్ల నిర్మాణాలకు మరి స్కీమ్ ఏర్పాటు చేసి అందరికి కూడా మరి శాశ్వత పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని, ఎందుకంటే ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఇలా మరి మున్సిపల్ కమిషనర్ గారు అదేవిధంగా అధికారులు రావడం జరిగింది. అందువల్ల మరి ముఖ్యంగా మొత్తం సర్వం కోల్పోయినటువంటి పేదలకు అందరికీ కూడా ప్రభుత్వం తక్షణమే 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకొని వీళ్ళందరికీ కూడా పక్కా గృహాలు, మరి పట్టా సర్టిఫికెట్లు, సౌకర్యాలు కల్పించాలని సందర్భంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని ఇప్పటికే సిపిఐ పార్టీకి అన్ని రకాలుగా వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మనోధైర్యం కల్పిస్తా ఉన్నారు. అందువల్ల మనోధైర్యాన్ని కోల్పోకుండా మరి ప్రభుత్వం వెంటనే వీళ్ళందరూ కూడా ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అన్న, దీనికి సంబంధించినటువంటి విషయం మీరేమైనా ప్రభుత్వంతో మాట్లాడినటువంటి విషయాలు?
సరే, ముఖ్యంగా నిన్ననే జరిగింది, మాకు నిన్న సాయంత్రం చూసాం. సరే, ఇవాళ మరి ఈ రోజు ఆదివారం వెంటనే దీనికి సంబంధించినటువంటి అధికారులతోని అని ప్రభుత్వ దృష్టి తీసుకుపోయి తప్పకుండా వీళ్ళకు మరి సహకారం కానీ అన్ని రకాలుగా చేయటానికి కమ్యూనిస్ట్ పార్టీగా మరి శాసనమండలి సభ్యునిగా మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే గారు అందరం కూడా పార్టీ నాయకత్వం అందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి దీని సహాయ సహకారాలు అందించడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you అన్న.